అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మి. శశి తో సూర్య 16వ భాగము. రచయిత సుష్మశ్రీ గారు. డిటెక్టివ్ పక్కనే ఉన్న బిల్డింగ్లోకి వెళ్తాడు. అక్కడ అంతా గమనిస్తూ పై ఫ్లోర్కి వెళ్తాడు. అప్పుడే ఫైల్స్ కొన్ని తీసుకొని ఒక రూమ్లో నుండి వస్తూ ఉంటాడు అక్కడ వర్క్ చేసే అతను. డిటెక్టివ్, నేను ఇక్కడ డొనేషన్ ఇవ్వటానికి వచ్చాను. అప్పుడే తెలిసింది మినిస్టర్ దేవేంద్ర గారు ఇక్కడే ఉన్నారని. నేను ఆయనకి పెద్ద అభిమానిని. ఒక్కసారి సార్ని చూసి వెళ్ళిపోతాను. కొంచెం ఆయన ఎక్కడ ఉన్నారో చెప్తారా అని వినయ విధేయతలుగా మారుపేరులాగా ప్రవర్తిస్తూ అడుగుతాడు. వర్కర్, ఆయన ఈ రూమ్లోనే ఉన్నారు. మీరు ఇప్పుడు కలవటానికి కుదరదండి. చాలా ముఖ్యమైన మీటింగ్లో ఉన్నారు. కాసేపు ఆగి వెళ్ళండి అని చెప్పి వెళ్ళిపోతాడు. డిటెక్టివ్ అక్కడ అంతా పరీక్షించి చూడగా సెక్యూరిటీ అంతా కిందే ఉంది. అదేమిటి, కనీసం రూమ్ బయట సెక్యూరిటీ కోసం ఒక్కరు కూడా లేరు. అయినా వీడికి సెక్యూరిటీ ఎందుకు, పాపి చిరాయువు అంటారు కదా, బహుశా వీడిని చూసే ఇలాంటి సామెత పుట్టిందనుకుంటా అని అనుకుంటూ అసలు ఇప్పుడు లోపల ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తూనే ఆ రూమ్ డోర్ ఓపెన్ చేసి మే I come in sir అని అడుగుతాడు. ఒక కరుకు కంఠం ఎవరు అని అంటుంది. డిటెక్టివ్ లోపలికి వెళ్ళి, సార్ నేను మీకు పెద్ద ఫ్యాన్ని సార్. జీవితంలో ఒక్కసారైనా మిమ్మల్ని చూడాలి అనుకున్నాను. నా కోరిక ఎన్ని రోజులకి నెరవేరింది సార్. అసలు మీరు గ్రేట్ సార్. ఈ ప్రపంచంలో మీకన్నా తోపు ఇంకొకరు లేరు సార్. మీరు చేసే సేవా కార్యక్రమాలు చూసే నేను కూడా ఇన్స్పిరేషన్ పొందాను సార్. నేను కూడా మీ దారిలోనే వెళ్తున్నాను సార్. వీలైనంత మందికి ఏదో నాకు తోచిన సహాయం చేస్తున్నాను. కేవలం ఇదంతా మిమ్మల్ని చూసి మాత్రమే నేర్చుకున్నాను. మీరంటే నాకు అంత ఇష్టం సార్ అని దేవేంద్రని ఎత్తి ఆకాశంలో కూర్చోబెడతాడు మన డిటెక్టివ్. దేవేంద్ర ఆకాశం పైన ఉన్న అంతరిక్షంలో కూర్చుంటాడు డిటెక్టివ్ పొగడ్తలతో. దేవేంద్ర పొంగిపోతూ డిటెక్టివ్ దగ్గరకు వచ్చి హగ్ చేసుకొని, నువ్వు నా అభిమానివా? నా అభిమానుల కోసం నేను ఏమైనా చేస్తాను. నీకు నా అవసరం వచ్చినా నన్ను కలు, నేను చూసుకుంటాను అని చెప్తాడు దేవేంద్ర గారు. దొరికారు మీరు అని మనసులో ఆనందపడిపోతాడు డిటెక్టివ్. డిటెక్టివ్, సార్ మీతో ఒక సెల్ఫీ అండ్ మీ ఆశీర్వాదం కావాలి. ఇంకా నేను ఎన్నో మంచి పనులు చేయటానికి. దేవేంద్ర, తప్పకుండా. డిటెక్టివ్ దేవేంద్రతో సెల్ఫీ దిగి అతని కాళ్ళ మీద పడతాడు. భాష మనసులో, ఏ అల్లా, ఎంత గొప్పవాడికైనా ఒక వీక్నెస్ ఉంటుంది. అది ఈ దేవేంద్ర గారిని చూస్తే అర్థమవుతుంది. మినిస్టర్ అయ్యుండి కూడా పొగడ్తలకి పడిపోయాడు. అలాంటిది వీడు ఏకంగా ఆయన కాళ్ళ మీద పడ్డాడు. ఇంకేముంది, ఈ మినిస్టర్ గారు వీడికి గుడి కట్టిస్తారేమో అని మనసులో చిరాకు పడుతూ ఉంటాడు. డిటెక్టివ్ దేవేంద్ర కాళ్ళు పట్టుకొని, సార్ మీరు మాకు మినిస్టర్ కాదు, కాబోయే సీఎం. మీరు మాత్రమే ఈ రాష్ట్రానికి సరైన దారిలో నడిపించగలరు.
నేను చచ్చే వరకు నా ఓటు మీకే సార్. నాది మాత్రమే కాదు, మా చుట్టాలు, స్నేహితులు, తెలిసిన వాళ్ళు అందరి ఓట్లు మీకే వేసేలా చేస్తాను అని చెప్తూ చెప్తూనే తన పాకెట్లో ఉంచిన మైక్రోఫోన్ని తీసి దేవేంద్ర కూర్చున్న కుర్చీ కింద సెట్ చేస్తాడు. దేవేంద్ర డిటెక్టివ్ని లేపి, చాలు చాలు, ఈ జన్మకిది చాలు, మీలాంటి అభిమానుని సంపాదించుకున్నాను, నాకిది చాలు, నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటారు ఆనందపడుతూ. డిటెక్టివ్ మనసులో, చాలదురా, నాకు మాత్రం ఇది చాలదు, నీలాంటి దుర్మార్గుడిని ఉరికంబం ఎక్కించేటప్పుడే నాకు చాలా సంతోషంగా ఉంటుంది అని అనుకుంటాడు కోపంగా. డిటెక్టివ్, సరే సార్, వచ్చిన పని అయిపోయింది, మనం త్వరలో మళ్ళీ కలుద్దామని చెప్పి అక్కడి నుంచి వచ్చేస్తాడు. రాము డిటెక్టివ్కి ఎదురొచ్చి, సార్ ఎక్కడికి వెళ్ళిపోయారు మీరు, మీకోసం నేను అంతా వెతుకుతూ ఉన్నాను అని చెప్తాడు. డిటెక్టివ్ తన దగ్గర ఉన్న ఒక చైన్ తీసి బలవంతంగా రాము మెడలో వేసి, మేము ఇంక వెళ్తాం రాము అని చెప్పి కుమార్ గారిని తీసుకొని అక్కడ నుండి వచ్చేస్తారు. వీళ్ళ రాక కోసం ఆకాష్ టెన్షన్గా ఎదురు చూస్తూ ఉంటాడు. కాస్త దూరంలో కుమార్ గారు డిటెక్టివ్ కారులో వెళ్తూ మధ్యలో ఆకాష్ని కూడా ఎక్కించుకొని వెళ్ళిపోతారు. ముగ్గురు రూమ్కి వెళ్ళిపోతారు. ఆకాష్, మిమ్మల్ని అక్కడ ఎవరు గుర్తుపట్టలేదు కదా కుమార్ గారు? లేదు ఆకాష్, కానీ ఈ డిటెక్టివ్ నన్ను అక్కడ కూర్చోబెట్టి చాలాసేపు తిరిగొచ్చాడు. డిటెక్టివ్, అవును మరి, నేను అక్కడ కూర్చొని వచ్చిపోయే వాళ్ళను లైన్ వేసుకుంటూ ఉన్నా. కుమార్ గారు నవ్వుతూ, నువ్వు లైన్ వేయటానికి అక్కడ అమ్మాయిలు లేరు, అమ్మమ్మలు ఉన్నారు హీరో. డిటెక్టివ్, మరి తెలిసి కూడా అలా మాట్లాడుతున్నారు ఎందుకు అని అంటాడు కోపంగా. ఆకాష్, డిటెక్టివ్ గారు కూల్. కుమార్ గారు మీరు ఇంకా ఏమీ మాట్లాడకండి. చెప్పండి డిటెక్టివ్ గారు, మనకు ఏమైనా ఆధారాలు దొరికాయా అక్కడ? డిటెక్టివ్, ప్రస్తుతానికి ఏమీ దొరకలేదు, కానీ దొరికే అవకాశం అయితే ఉంది, రండి చూద్దామని చెప్పి ల్యాబ్కి తన మొబైల్ని కనెక్ట్ చేస్తాడు. కుమార్ గారు, ఏంటి ఇదంతా? డిటెక్టివ్, నేను అక్కడ 2 కెమెరాలు ఒక మైక్రోఫోన్ సెట్ చేసి వచ్చాను. వాటి సిగ్నల్ నా మొబైల్కి కనెక్ట్ అయి ఉంటుంది. అండ్ సేమ్ టైం రికార్డ్ కూడా అవుతుంది. ముగ్గురు సిస్టమ్ ముందు కూర్చొని చూస్తూ ఉంటారు. దేవేంద్ర భాష రూమ్లో, భాష, సార్ గుంటూరులో ఒక గుండె ఆపరేషన్ అవుతుందని తెలిసింది. దేవేంద్ర, అతన్ని స్టేటస్ ఏంటి? భాష, అతను రిచ్ పర్సన్, ఏజ్ 40, 45 ఉంటాయి. 6 నెలల క్రితం గుండె నొప్పి వచ్చి హాస్పిటల్లోకి వెళ్ళాడు. ఇంకేముంది, మన ట్యాబ్లెట్స్ వాడటం వల్ల నెమ్మదిగా బాడీలో ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయింది. ఇప్పుడు గుండె మార్పిడి వరకు వెళ్ళింది అని చెప్తాడు చాలా నిర్లక్ష్యంగా. దేవేంద్ర, హా మంచిది, ఎప్పటిలాగే పోతాడు. భాష, మనకి 1 వీక్ మాత్రమే టైం ఉంది సార్, కానీ ఈసారి యాక్సిడెంట్ ఈ చుట్టుపక్కల ఎక్కడ వద్దు సార్, పోలీసులకు మన మీద అనుమానం రావచ్చు, కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. దేవేంద్ర, నువ్వు చెప్పింది కూడా కరెక్టే, అయినా మనకు ఇంకా 1 వీక్ టైం ఉంది కదా, చావు దగ్గర పడిన కొద్దీ రేటు ఎక్కువ అవుతూ ఉంటుంది అని అంటూ ఇద్దరూ నవ్వుకుంటూ ఉంటారు. భాష, ఎస్ సార్, వాళ్ళ భయం మనకు లాభం, అయినా కూడా మనం ఇక నుండి జాగ్రత్తగా ఉండటం మంచిది, ఎంతైనా మీరు ఇప్పుడు మినిస్టర్ కదా.
తేడా వచ్చిందంటే మీ రాజకీయ జీవితానికే ఎసరు రావచ్చు. దేవేంద్ర: ఏంటి బాషా భయపెడుతున్నావా లేక బెదిరిస్తున్నావా? ఊరికే వచ్చేయలేదు నేను ఈ పొజిషన్కి. ఎంతో మందిని బెదిరించా. మాట వినకపోతే పైకి పంపించా. అలాంటి నాకు జాగ్రత్తలు నేర్పుతున్నావా అని కోపంగా అరుస్తాడు. బాషా: అది కాదు సార్. అన్ని రోజులు మనవి కాదు అని చెప్తున్నాను. ఇప్పుడు పరిస్థితులు ఇంతకు ముందులా లేవు అందుకనే. దేవేంద్ర: చాలు బాషా. ఈ దేవేంద్రకి భయాన్ని పరిచయం చేయకు. నాకు లేనిది తెలియనిది అది అని ఆ రూమ్ దద్దరిల్లేలా అరుస్తాడు. బాషా: సారీ సార్. ప్రస్తుతం ముగ్గురు రౌడీలు వచ్చి బలవంతంగా శశిని, కృష్ణని సుమోలో ఎక్కించుకొని వెళ్ళిపోతారు. ఇదంతా రెప్పపాటు కాలంలో జరిగిపోతుంది. అప్పుడే శశి కోసం అక్కడికి వచ్చిన అభిమన్యు ఇదంతా చూసి వెంటనే లోపలికి పరిగెడతాడు. గౌతమ్ శశి సూర్యని లవ్ చేస్తుంది విషయం తెలుసుకొని సూర్యకి చెప్పడానికి వెళ్తాడు. గౌతమ్: అవును నేనెందుకు చెప్పటం? శశి చెప్తేనే మజా ఉంటుంది కదా! అయినా ఎవడి లవ్ వాళ్ళే చెప్పుకోవాలి. మధ్యలో నేనెందుకు పానకంలో పుడకలాగా అని అనుకొని ఆగిపోతాడు. ఇంతలో అభిమన్యు పరిగెత్తుకుంటూ వచ్చి శశి కృష్ణని రౌడీలు తీసుకొని వెళ్ళిపోతున్నారన్న విషయం చెప్తాడు. గౌతమ్ కంగారు పడుతూ సూర్య దగ్గరకు వెళ్ళి అదే మాట చెప్తాడు. సూర్య వెంటనే ఎవరికో ఫోన్ చేసి ఎక్కడా? హా సరే జాగ్రత్త మేం వస్తున్నాం అని చెప్తాడు. గౌతమ్ ఎవర్రా ఎవరికి ఫోన్ చేశావు అని అడుగుతాడు కంగారు పడుతూ. సూర్య చెప్తాను రారా అని చెప్తూ వెళ్ళి కార్ ఎక్కి స్టార్ట్ చేశాడు. గౌతమ్ కూడా వచ్చి కారులో కూర్చుంటాడు. అభిమన్యు: సూర్య నేను కూడా వస్తాను. సూర్య: అవసరం లేదు అభి మేం వెళ్తున్నాం. అభిమన్యు: పర్లేదు సూర్య అక్కడ ఎంతమంది రౌడీలు ఉంటారో ఏమో నేను ఒక నలుగురిని కొట్టగలను అని కళ్ళు ఎగరేస్తూ చెప్తాడు. గౌతమ్: బాబు బంగారం పక్కన వీడుంటే నాకే పనుండదు. ఇంక నువ్వొచ్చి ఏం చేస్తావ్? వీడే పెద్ద బ్రూస్లీ. అభిమన్యు మనసులో అబ్బో అంత సినిమా ఉందా వీడికి అని అనుకుంటాడు. అభిమన్యు: ప్లీజ్ సూర్య నేను కూడా వస్తానని ఏదైనా అవసరం పడుతుందేమో. గౌతమ్ చిరాగ్గా నీకు చెప్తే అర్థం కాదా అని విసుక్కుంటూ చెప్తాడు. సూర్య: రే ఆపరా అభి మీరు రండి. ఆ చెప్పటంతో అభిమన్యు తన కారులో బయలుదేరతాడు. సూర్య కార్ని స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. గౌతమ్: రే శశి వాళ్ళని ఎవరు తీసుకువెళ్లారు? ఎక్కడికి తీసుకువెళ్లారు? అసలు నీకు ఫోన్ చేసింది ఎవరు అని గ్యాప్ లేకుండా ఒకదాని తర్వాత ఒకటి అడుగుతూనే ఉంటాడు. సూర్య: రే క్వశ్చన్స్ బ్యాంక్ నేను ఆన్సర్స్ చెప్పాలా వద్దా? గౌతమ్: ఓహో సారీరా చెప్పు. సూర్య: ఎవరో తీసుకువెళ్లారో ఎక్కడికి తీసుకువెళ్లారో కాసేపట్లో తెలుస్తుంది. ఇంకా ఫోన్ చేసిందంటావా శశికి నేను అరేంజ్ చేసిన సెక్యూరిటీ అయినా దీనికోసమే నేను కూడా ఎదురు చూస్తూ ఉంది.
గౌతమ్ వాట్? నువ్వు శశి కిడ్నాప్ అవ్వాలనుకోవటం ఏమిటి అని అడుగుతాడు ఆశ్చర్యంగా. సూర్య శశి కిడ్నాప్ అయితేనే కదా తన గురించి మనము ఏమైనా డీటెయిల్స్ మనకు తెలిసే అవకాశం ఉంది, చూద్దాం. ఈ రకంగానైనా మనకు ఏమైనా తన గురించి తెలుస్తుందేమో. గౌతమ్ హా, నువ్వు చెప్పింది కూడా నిజమే. అయితే నేను వెంకట్కి కాల్ చేసి చెప్తా. సూర్య అవసరం లేదు, తనకు ఆల్రెడీ మెసేజ్ వెళ్ళిపోయింది. కృష్ణ పెట్టుకున్న వాచ్లో వెంకట్ ట్రాకర్ని సెట్ చేసాడు. సో తను ఎక్కడున్నా వెంకట్కి తెలిసిపోతుంది. గౌతమ్ వెంకట్ కృష్ణ వాచ్లో ట్రాకర్ ఎందుకు సెట్ చేశాడు అని అడుగుతాడు ఏమీ అర్థం కాక. సూర్య వెంకట్ కృష్ణకి అన్నయ్య కదా అందుకే అని చెప్తాడు. గౌతమ్ అందుకేనా అది మా అన్నయ్య పోలీస్ ఆఫీసర్ అని నన్ను బెదిరించింది. అయితే అది వెంకట్ అన్నమాట. అంతేలే, ఒక ఏసీపీకి చెల్లెలైతే ఈ మాత్రం పొగరుంటుందిలే. అయినా శశి పక్కన కృష్ణ ఉంది కదా, సో మనం ఎవరో అవసరం లేదు, అదే వాళ్ళని నాలుగు ఉతికి తీసుకుని వస్తుందని చెప్తాడు కృష్ణ అల్లరి గుర్తు చేసుకుంటూ. కారు సిటీ అవుట్స్కట్కి దగ్గరలో ఉన్న ఒక బిల్డింగ్కి కాస్త దూరంలో ఆపుతాడు సూర్య. అక్కడే ఉన్న సెక్యూరిటీ సూర్య దగ్గరికి వచ్చి సార్, శశి మేడం లోపలే ఉన్నారు. మొత్తం లోపల నలుగురు ఉండవచ్చు, మాకు తెలిసినంత వరకు బయట ఇద్దరు, మొత్తం ఆరుగురు అని చెప్తారు. రౌడీలు శశిని కృష్ణని బలవంతంగా కారులో కూర్చోబెట్టడం వల్ల ముఖం మీద క్లోరోఫామ్ స్ప్రే చేస్తారు. దానితో ఇద్దరు కళ్ళు తిరిగి పడిపోతారు. ముందుగా శశికి మెలకు వస్తుంది. చుట్టూ చూస్తూ లెగవటానికి ప్రయత్నిస్తుంది. కానీ తన కాళ్ళు చేతులు కట్టేసి ఉంటాయి. శశి గింజుకుంటూ పక్కనే ఉన్న కృష్ణని లేపటానికి ప్రయత్నిస్తుంది. కృష్ణ లెగుస్తూనే ఎవర్రా మమ్మల్ని ఇక్కడికి తీసుకువచ్చారు? నా కట్లు విప్పి చూడండి, మిమ్మల్ని తుకుడా తుకుడా చేసి పారేస్తా వెదవల్లారా అని అరుస్తూ కట్లు విప్పుకోవడానికి ప్రయత్నిస్తుంది. శశి ఎందుకు అరుస్తున్నావు కృష్ణ? మనకి మెలకు వచ్చిన సంగతి వాళ్ళకి తెలియకపోవడమే బెటర్ అని అంటుంది తాపీగా. కృష్ణ ఓయ్ నువ్వేంటి అంత కూల్గా మాట్లాడుతున్నావు? వాళ్ళు మనల్ని పేరంటానికి తీసుకురాలేదు, మనల్ని ఏదో చేయాలనే ఉద్దేశంతో తీసుకొని వచ్చారు. నీకు టెన్షన్గా లేదా అని అడుగుతుంది ఆశ్చర్యంగా శశిని చూస్తూ. శశి నవ్వుతూ టెన్షన్ ఎందుకు? నా గెస్ కరెక్ట్ అయితే ఈ పాటికి సూర్య ఎంటర్ అయిపోయి ఉంటాడు. ఇన్ఫ్యాక్ట్ సూర్య నేను కూడా కోరుకున్నది ఇదే. అప్పుడే కదా నా గురించి వీళ్ళ ద్వారా ఏమైనా తెలుసుకునే అవకాశం ఉంది అని చెప్తుంది. కృష్ణ అవుననుకో, కానీ నీకు భయంగా లేదా వాళ్ళు మనల్ని ఏమైనా చేస్తే అంటుంది బిక్కుమొహం వేసి. శశి ఏంటి నువ్వు భయపడుతున్నావు? వాళ్ళు మనల్ని ఏమీ చేయలేరు. సూర్య గౌతమ్ అన్నయ్య వస్తారు. నాకు సూర్య మీద నమ్మకం ఉంది. తను మనకి ఏమీ కానివ్వడు. కృష్ణ ఓ సూర్య నీకు ఏమి కానివ్వడని నీ నమ్మకం అంతేనా? శశి అఫ్కోర్స్.
కృష్ణ, నీకన్నా నువ్వు తనని ఎక్కువ నమ్ముతున్నావు చూడు, ఆ నమ్మకాన్నే ప్రేమ అంటారు శశి. నువ్వు తనని ఇష్టపడుతున్నావు, ముందు అది తెలుసుకో. శశి కాసేపు ఆలోచించి, అయితే నువ్వు కూడా గౌతమ్ అన్నయ్యని అంతలా నమ్ముతున్నావా అని అంటుంది. కృష్ణ, నాది లవ్ ఎట్ ఫస్ట్ శశి. కానీ ఇంకా బాగా ఎప్పుడు నచ్చాడో తెలుసా? తను నీ మీద చూపిస్తున్న కేరింగ్ చూసి. నువ్వు తన సొంత చెల్లెలు కాకపోయినా నిన్ను ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నాడు అసలు. నువ్వు చెప్పే వరకు నాకు తెలీదు గౌతమ్ అనాథ అని. మరి నిన్నే అలా చూసుకుంటే ఇంకా జీవితాంతం తోడుగా ఉండే భార్యని ఇంకెంత బాగా చూసుకుంటాడు కదా. అందుకే గౌతమ్ చాలా నచ్చేశాడు నాకు అని చెప్తుంది గౌతమ్ గురించి ఆలోచిస్తూ. శశి మైండ్ తన గౌతమ్కి సొంత చెల్లెలు కాదు అన్న కృష్ణ మాటలు దగ్గరే ఆగిపోతాయి. అవును కదా, నేను ఎవరో ఎక్కడి నుండి వచ్చానో తెలీదు. అయినా వీళ్ళు నా లోకం అయిపోయారు. సూర్యతో మాట్లాడందే నాకు రోజు మొదలవదు, అలాగే పూర్తవదు. ఒకవేళ రేపు ఎప్పుడైనా నాకు గతం గుర్తుకు వచ్చి నేను వెళ్ళిపోయే పరిస్థితి వస్తే అప్పుడు సూర్య పరిస్థితి ఏంటి అని మనసులోనే ఆలోచిస్తూ బాధపడుతుంది శశి. అప్పుడే వచ్చిన జానీ, రేయ్ చిలకలు రెండిటికి మత్తు వదిలిందారా అని అంటూ లోపలికి వస్తాడు తన మనుషులతో కలిసి. కృష్ణ, చూడు శశి, గబ్బిలం వచ్చింది. ఏంటి మొన్న ఇచ్చిన డోస్ సరిపోలేదారా నీకు? జానీ, నాకు తెలుసు బంగారం, నీకు నోరు చెయ్యి రెండూ ఎక్కువేనని. కృష్ణ, తెలిసి కూడా నాతో పెట్టుకున్నావు కదా, కట్లు విప్పి చూడు, నేనేంటో చూపిస్తా నీకు. జానీ, అబ్బా రెండు పిచ్చెక్కించే ముద్దుగుమ్మలు, ఒకదానితో మంచి రొమాంటిక్ సాంగ్, దానితో పక్కా మాస్ సాంగ్ పాడొచ్చు. కానీ ఏం చేద్దాం, దీని మీద ఈగ వాలినా చంపి పూడుస్తాడు అని అంటాడు శశిని చూస్తూ. కృష్ణ, రే ఇప్పుడు సూర్య గౌతమ్ వచ్చి నీ చేత భక్తి గీతాలు పాడిస్తారు, అప్పుడు నువ్వు మా చుట్టూ తిరుగుతూ పొర్లు దండాలు పెడతావు అని నవ్వుతారు ఇద్దరు. జానీ, అబ్బా అంతటి మొనగాళ్ళ వాళ్ళు, అయితే రానివ్వు అది చూస్తా. కృష్ణ, ఒరే గబ్బిలం, వాళ్ళు వచ్చాక నువ్వు చూడటానికి ఏమీ ఉండదురా. జానీ, ఒరేయ్ దీనికి బాగా నోరు ఎక్కువైపోతుంది, ఊరుకుంటలేదు, చాలా ఎక్కువ చేస్తుంది, దీంతో ఒక ఆట ఆడుకుందాం, ఆ బాటిల్స్ తీసుకురండిరా అని పక్కనే ఉన్న అసిస్టెంట్కి ఆర్డర్ పాస్ చేస్తాడు. వాడు వెళ్ళి ఒక 4 బాటిల్స్ తీసుకొని వస్తాడు. జానీ, ఇవి ఏంటో తెలుసా మిరపకాయ్ అని అడుగుతాడు కృష్ణని చూస్తూ. కృష్ణ, అది కూడా నువ్వే వినిపించు. జానీ, ఆ రోజు నా కళ్ళల్లో మంట పెట్టి వీడిని లాగిపెట్టి కొట్టి దీని చెయ్యి పట్టి ఉడాయించావు కదా, అందుకే దానికి బదులుగా నీకు కూడా ఒక గిఫ్ట్ ఇద్దామని ఇవి తెప్పించా. ఇవేంటో తెలుసా? Pepper spray. ఆ రోజు నిన్నే పొద్దున ఆనందం ఒకసారి నీకు కూడా కల్పించి తీసుకొని వచ్చా. అయినా ఈ పెప్పర్ స్ప్రే మన అనుబంధం విడరానిది అని నవ్వుతూ ఉంటాడు.
కృష్ణ జానీ మాటలు వినగానే భయంతో మనసులో వామ్మో దీన్ని ఎదుటివారి కళ్ళల్లో కొడితే ఎంత మజా ఉంటుందో వీడికి కొట్టినప్పుడు అర్థమైంది, కానీ అదే నాకు పడుతుందంటే ఆ భయం ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుస్తుంది. శంకర, ఈ హీరోలని త్వరగా పంపించవయ్యా, నీకు 101 కొబ్బరికాయలు కొడతాను అని 101 మొక్కులు మొక్కుతుంది. శశి, చూడండి మీకు కావాల్సింది నేను, సో ప్లీజ్ తనని వదిలేయండి, తనని ఏం చేయొద్దు ప్లీజ్ అని బ్రతిమలాడుతుంది. జానీ, అరే బంగారం, నువ్వు ఇంత ముద్దు ముద్దుగా అడుగుతుంటే నాకు వదిలేయాలని అనిపిస్తుంది. ఏం చేద్దాం, సరే నీకోసం, కేవలం నీకోసం మాత్రమే 4 కాదు కానీ ఒకే ఒక్క బాటిల్ కొడతాను, ఇది మాత్రం ఫిక్స్, ఇంక నువ్వు అడిగి నన్ను ఇబ్బంది పెట్టొద్దు బంగారం అని అంటూ శశి చెంపలు పట్టుకొని నిమురుతూ ఉంటాడు. శశికి కంపరంగా అనిపించినా ఏమీ చేయలేని స్థితిలో సూర్య ప్లీజ్ త్వరగా వచ్చేయ్ అని అనుకుంటూ కళ్ళు మూసుకుంటుంది. ఆ కళ్ళలో నిండిన నీరు.